హాయ్ అండి, welcome back to our channel Maa inti harivillu. ఎలా ఉన్నారు మీ అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? ముందుగా మీ అందరికీ హ్యాపీ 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 సండే. ఇవాళ వీడియో వచ్చేసి ఏం లేదండి, ఇంకా సండే స్పెషల్ అంటూ ఇంట్లో మనం ఎక్కువగా నాన్ వెజ్ అనేది ప్రిపేర్ చేస్తుంటాం కదండి. పైగా మామయ్య కొంచెం హెల్త్ బాగాలేదు, మీ అందరికీ తెలుసు. మొన్న ఒక వీడియోలో ఇలా కామెంట్స్ వచ్చాయి, నెగిటివ్ కామెంట్స్ అనేసి నేను బాధపడేసరికి ఎంతమంది అసలు నాకు ఇంతగా రెస్పాన్స్ వస్తుందని ఊహించలేదండి. అంత బాగా అవన్నీ పట్టించుకోవద్దు లక్ష్మి అని చాలామంది నాకు కామెంట్ చేశారు. మీ అందరికీ పేరు పేరున స్పెషల్గా thanks తెలుపుకుంటున్నాను. అదే మామయ్య కొంచెం హెల్త్ బాగాలేదు కదండి, అందుకనేసి నార్మల్గా అయితే కనుక మటన్ సూపు అలా పెడితే కనుక తొందరగా కోలుకుంటారు. మీరు చాలామంది కూడా కామెంట్ చేశారు. కానీ మామయ్యకు పొర్ర వస్తుందండి, అదే గొంతులో కొంచెం వాటర్ తాగిన దగ్గు అలా వస్తుందన్నమాట. అందుకనేసి డాక్టర్ అంది మటన్ సూప్ అంది ఏం పెట్టొద్దండి, మటన్ కానీ లేకుంటే చికెన్ కానీ ఆయన ఏది తింటే కనుక అది పెట్టండి అని చెప్పారు. ఈ కాలం ఎండలకాలం కదండి, చికెన్ అయితే కొంచెం వేడి చేస్తుంది అనేసి మటన్ పులుసు, పైగా మామయ్యకి ఎంతో ఇష్టమైన రాగి సంగటి చాలా టేస్టీగా ఉంటుంది. అందుకనేసి మామయ్య కోసం ఇవాళ సండే స్పెషల్గా మటన్ పులుసు, రాగి సంగటి. ఇంకా నాకు కొంచెము జలుబు చేసినట్టుగా అలాగే దగ్గు అలా ఉందండి, అందుకని నా కోసము నార్మల్ తెల్లన్నము, ఎల్లిపాయ కారం. ఎల్లిపాయ కారం ఏంది లక్ష్మి అని మీ అందరూ అనుకోవచ్చు. మా సైడ్ రాయలసీమ సైడు వెల్లుల్లిని ఎల్లిపాయ కారం అని అంటారండి. కొంచెం ఘాటు ఘాటుగా ఉంటుంది. కొంచెం జలుబు దగ్గు అలా ఉన్నప్పుడు గొంతులో కొంచెం ఘాటు వెళ్తే తొందరగా జలుబు దగ్గు తగ్గుతుంది అనేసి నార్మల్గా అయితే జొన్న రొట్టెకు కొంచెం ఎల్లిపాయ కారం అంతా ఇలా స్ప్రెడ్ చేసేసి పైన కొంచెం నెయ్యి వేసుకొని, కానీ మన పెరుగు మీద మీగడ ఉంటుంది చూడు, కానీ మీగడ వేసుకొని తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. జలుబు దగ్గు దెబ్బకు పరారు అవుతుందంట. ఇంక ఇప్పుడు రొట్టె చేసుకునే ఓపిక లేదనమాట. అందుకనేసి నా కోసం కొంచెం తెల్లన్నము ఎల్లిపాయ కారం చేసుకుంటాను. తర్వాత మామయ్య కోసము, అలాగనే అత్తయ్యకు, అమ్మకు, మా వారికి అందరికీ మటన్ పులుసు, రాగి సంగటి ఇవాళ వీడియో. ఇదిగోండి, ఇంకా అన్నీ రెడీ చేసి పెట్టాను. ఎక్కువ టైం కూడా తీసుకోదనమాట. ఇంకా రాగి సంగటి అయితే నార్మల్గా అత్తయ్య అందరూ కుండలో ప్రిపేర్ చేసేవాళ్ళండి. ఈ కాలం మనం కొంచెం అప్డేటెడ్ కదా, అందుకనేసి కుక్కర్లో రాగి సంగటి కోసం ఇంకా బియ్యం కడిగి పెట్టాను. అలాగనే ఇంకా మటన్ కూడా బాగా నీట్గా వాష్ చేసి పెట్టాను. ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ సిద్ధంగా చేసి పెట్టామనుకోండి, అరగంటలో వంట అంతా ముగించగలుగుతాం కదా. ఇంకా ఇవాళ నేను వేర్ చేసిన శారీ వచ్చేసి కలంకారీ సిల్క్ శారీ అండి. అమ్ము దగ్గర పర్చేజ్ చేసింది అనమాట. ఇలాంటి మంచి మంచి శారీస్ కోసం అమ్ము మాయా ఇన్స్టా పేజ్ తప్పకుండా ఫాలో అవ్వండి. ఈ శారీ అని కాకుండా ఇందులో రకరకాల కలర్స్ అనేది కూడా అవైలబుల్గా ఉన్నాయి. నేను వాట్సాప్ నెంబర్ అలాగనే అమ్ము ఇన్స్టా పేజ్ అనేది డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, అలాగే కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను. శారీ అయితే చాలా లైట్ వెయిట్గా ఉంది. ఎలా ఉంది తప్పకుండా కామెంట్ చేయండి. సమ్మర్ కదా, కొంచెం ఫ్లోరల్ డిజైన్లో అలా ఉంటుందని ఈ శారీ అయితే నేను తీసుకున్నాను.
దీని ప్రైస్ 1699.
ఈ శారీ కాస్ట్ వచ్చేసి 1699 అంట అండి.
అన్నట్లు కాటన్ శారీస్ ఇంకా మంచి మంచి కలెక్షన్ అనేది వచ్చాయండి రేపు మాయా పేజ్లో. అలాగనే ఇప్పుడు కూడా కొంచెం అప్డేట్ చేసినట్టుగా ఉంది మాయా ఇన్స్టా పేజ్లో. అలాగే మన మా ఇప్పుడు అలా ఛానల్ ఇంకో ఛానల్ ఉంది కదండి, ఆ ఛానల్లో రేపు వీడియో అనేది పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి, వెంటనే గ్రాప్ చేసుకోండి, చాలా బాగున్నాయి అనమాట. లేదు కాటన్ శారీస్ వద్దు, ఇలా సిల్క్ శారీస్ కావాలన్నా కూడా వెంటనే మన మాయా ఇన్స్టా పేజ్ తప్పకుండా ఫాలో అవ్వండి. ఇంకా తర్వాత ఇదిగోండి బియ్యం అది బాగా కడిగేసి ఒక 20 నిమిషాల పాటు నానబెట్టి పెట్టానండి కుక్కర్లో. వెన్నపూస లెక్క మనం రాగి సంగటి ప్రిపేర్ చేయాలంటే ఇప్పుడు తగినంత సాల్ట్ అనేది ఇలా రైస్లోనే యాడ్ చేసిన తర్వాత కొంచెం నెయ్యి యాడ్ చేసామనుకోండి, బాగా మెత్తగా ఇలా పెద్దవాళ్ళు తినేదానికి కానీ పిల్లలకి మనం తినిపించేదానికి కూడా బాగుంటుంది. ఇప్పుడే రాగి పిండి అనేది ఏమి యాడ్ చేయాల్సిన అవసరం ఉండదండి, మీ అందరికీ చాలా వరకు తెలుసులేండి. కానీ నాన్ వెజ్ కాంబినేషన్కి బెస్ట్ అండి ఇలా రాగి సంగటి, మటన్ పులుసు, చికెన్ పులుసు. ఒక 20 నిమిషాల పాటు బియ్యం నానబెట్టామనుకోండి బాగా మెత్తగా అవుతుంది అనమాట. రాగి సంగటి ఎంత మెత్తగా ఉంటే అంత వెన్నపూస లెక్క టేస్టీగా ఉంటుందండి. ఇంకా మీడియం ఫ్లేమ్ పెట్టాను, కనీసం ఒక 3-4 విజిల్స్ అన్న రావాలండి, అప్పుడు అన్నం మెత్తగా బాగా ఉడుకుతుంది. తర్వాత మనము రాగి పిండి నీళ్ళలో కలిపి వేస్తే సరిపోతుంది. ఇది ఉడికే లోపల ఇక్కడ మటన్ కూడా నీట్గా వాష్ చేసి పెట్టేశానండి. మటన్ తొందరగా ఉడకదు కనుక అది కూడా మనం కుక్కర్లో వేసామనుకోండి, ఇక్కడ రాగి సంగటి అయ్యేసరికి మటన్ కూడా ఉడికిపోతుంది. తర్వాత మసాలా వేస్తే పని తొందరగా అవుతుంది, వంట తొందరగా అవుతుంది, మనకు చెమట పట్టకుండా ఉంటుంది. ఎండలు బీభత్సంగా ఉన్నాయండి నంద్యాల అయితే మాత్రం అసలుకి.
నంద్యాల ఏషియాలోనే 7th place అంట.
చూడండి, నంద్యాల ఏసియాలో 7th place అంట. ఏమన్నానా అంటే మాకు పోయిన సంవత్సరం వానలే లేవులేండి, అసలు ఏం చేస్తాం. ఎందుకంటే మటన్ నీట్గా వాష్ చేశాను కదా, అంతా ఇలా కుక్కర్లో వేస్తున్నాను. తర్వాత తగినంత ఉప్పు కారము.
మీరందరూ అంటారు అక్క మీరు పూజలు ఎక్కువ చేస్తారు కదా నాన్ వెజ్ తినకండి అని. అసలు మీకు తెలియని విషయం ఏంటంటే అమ్మ మా కోసం చేస్తారు తప్ప నాన్ వెజ్ అస్సలు తినదు. ఇంకా డాడీ బలవంతం చేస్తే తిను కొంచెం శక్తి వస్తుంది అంటే అప్పుడు కొంచెమే, అది కూడా అసలుకి చాలా తక్కువ అమ్మ తినేది కదమ్మా.
నాకు అంత ఇష్టంగా తినాలి అనేది ఏం లేదండి. ఇప్పుడు కూడా అందుకనే వీళ్ళకి మటన్ పులుసు చేసి నేను ఎల్లిపాయ కారం ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఎల్లిపాయ కారం చాలా బాగుంటుందండి, బాలింతలకైతే.
చాలా టేస్టీగా ఉంటుంది అసలు, నాకైతే ఫుల్ ఇష్టం.
మా మామయ్య అయితే కనుక నార్మల్గా అయితే ఇలా రాగి సంగటి చేస్తే కనుక ఎండుమిరపకాయలు కొంచెము, అప్పుడు పొయ్యిలు ఉండేవి కదండి, పొయ్యిలోనే కొన్ని ఎండుమిరపకాయలు తర్వాత వెల్లుల్లి అంత వేసేది, ఊరికే నలుపుకొనేసి కొంచెం ఉప్పు కలుపుకొని తినేవాళ్ళంట.
మా అబ్బా అప్పట్లో అంత బాగా తిన్నాడు కాబట్టి ఇప్పుడు ఎంత ఆపరేషన్లు జరిగినా కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాడు.
చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇవి పిజ్జాలు బర్గర్లు ఇవన్నీ వేస్ట్ అండి, వెజిటబుల్స్ కూడా వేస్ట్ అనిపిస్తుంది ఎల్లిపాయ కారం ముందు. వారంలో ఒక్క రోజున కానీ ఒక ముద్ద డైలీ కొంచెం ఎల్లిపాయ కారంతో కలుపుకునేసి ఫస్ట్ ముద్ద ఎల్లిపాయ కారంతో తిని మిగతాది ఏ కర్రీస్తో తిన్నా కూడా హెల్త్కి చాలా మంచిది. ఎల్లిపాయ కారం ఎలా ప్రిపేర్ చేసేది కూడా చూపిస్తాను, మీకు చాలా మందికి తెలిసే ఉంటుంది. కానీ చిన్నపాటి టిప్స్ ఈ విధంగా ట్రై చేయండి. కొంచెం ఎల్లిపాయల వాసన ఎక్కువగా రావడం కానీ లేకుంటే నూనె వాసన రావడం కానీ అలా ఏం ఉండదు, చాలా కమ్మగా ఉంటుంది వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే. ఇంకా ఇదిగోండి కుక్కర్లో మటన్ వేసాను, తర్వాత తగినంత సాల్ట్ అనేది యాడ్ చేశాను.
తగినంత పసుపు, తర్వాత తగినంత కారం. కారం మరీ ఎక్కువ వేయకూడదండి. ఇప్పుడు మనం మటన్ ఎంత వేస్తున్నామో దానికి అందాజుగా తగినంత మాత్రమే యాడ్ చేసుకోవాలి. మళ్ళీ మనం వాటర్ అని పోస్తాం కదా పులుసుకు, అప్పుడు చూసుకునేసి మళ్ళీ అప్పుడు తగినంత యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా కొంచెం ఆయిల్ వేస్తాను. నార్మల్గా అయితే మటన్లో ఫ్యాట్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కనుక మనం ఆయిల్ వేయాల్సిన అవసరం ఉండదు. కానీ అండి ఫస్ట్ విజిల్ సెకండ్ విజిల్కి ఏమవుతుందంటే బయటకు అంతా వచ్చేస్తుంది అనమాట కుక్కర్కి పులుసు అంతా. అలా రాకుండా ఉండాలంటే కొంచెం ఆయిల్ వేసుకుంటే మంచిది. మరీ ఎక్కువ ఆయిల్ కూడా వేయదండి. మళ్ళీ మనం ఎక్కువ ఆయిల్ వేసామనుకోండి, తాలింపు వేసేటప్పుడు ఆయిల్ వేస్తాము, మటన్లో కూడా ఫ్యాట్ ఉంటుంది, మళ్ళీ ఆయిల్ అని బయటకు వస్తుంది కనుక ఎక్కువ ఆయిల్ ఆయిల్ అవుతుంది అనమాట. పైగా మామయ్య కోసం ప్రిపేర్ చేస్తున్నాను, ఇంట్లో వాళ్ళు ఎలాగో తింటారులేండి. ఇప్పుడు ఎక్కువ ప్రిఫరెన్స్ ఎవరికి, మామయ్యకి. అందుకనేసి మామయ్య తినాలంటే కొంచెం ఆయిల్ తక్కువగా ఉండాలి, కొంచెం పులుసు ఎక్కువగా ఉండేటట్టుగానే ప్రిపేర్ చేస్తాను కనుక అంతే, ఒక అర స్పూన్. ఇదిగోండి ఉప్పు కారం అన్నీ యాడ్ చేశాక మళ్ళీ కొన్ని వాటర్ అనేది యాడ్ చేశానండి. ఇలా వాటర్ యాడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే కనీసం మనం మటన్ కనుక 4-5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికేయాలి కనుక అడుగు మాడకుండా ఉంటుందండి. ఇంకా మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టి ఒక 4-5 లేదా 5-6 విజిల్స్ అన్న వచ్చేంత వరకు ఉడికియాలి. ఇంకా కుక్కర్లో విజిల్స్ వచ్చే లోపల నాకెంతో ఇష్టమైన ఎల్లిపాయ కారం ప్రిపేర్ చేస్తుందాం అనేసి ఇదిగోండి ఎల్లిపాయలన్నీ తీశాను. ఎలాగో మటన్ పులుసులోకి మసాలా ప్రిపేర్ చేయాలి కదా, అందులో కూడా ఎల్లిపాయలు కావాలి కదా, అందుకనేసి ఎల్లిపాయలు ఒలుస్తున్నాను. ఈ ఎల్లిపాయలు ఒలసాలంటే పెద్ద యాసిరిక్ కదండి. ఆల్రెడీ ఒక మిషన్ తెప్పించాను, కానీ దాన్ని క్లీన్ చేయాలంటే మాదొక యాసిరిక్ అనమాట. ఊరికే చేత్తో నిలుచుకోవడం మేలు. ఇంకా కుక్కర్స్ విజిల్ వచ్చే లోపల ఇదిగోండి ఎన్ని ఎల్లిపాయలు ఒలిసాము. కొంచెం పొట్టు అక్కడక్కడ ఉన్నా ఏం పర్లేదు అనమాట, హెల్త్కి చాలా మంచిది కనుక. ఎల్లిపాయలు కొంచెం ఘాటు ఎక్కువగా ఉంటాయి కనుక దానికి తగినట్టుగా మనం కారం పొడి, అలాగనే కొంచెం కొబ్బరి కానీ కొబ్బరి ముక్కలు కానీ లేకుంటే కొబ్బరి పొడి కానీ వేసుకున్నాం అనుకోండి, అంత ఘాటు అనిపిస్తుంది అనమాట. నేనైతే ఇక్కడ మిక్సీ పట్టిన కొబ్బరి పొడి ఉంటే అదే యాడ్ చేస్తున్నాను.
ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది.
ఒక 4 స్పూన్ల వరకు కొబ్బరి పొడి అనేది యాడ్ చేశానండి. దీనికి మనం కావాలంటే తాలింపు వేసుకోవచ్చు, లేకుంటే పచ్చిగా తిన్నా కూడా చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు తగినంత కారం పొడి అనేది యాడ్ చేస్తున్నాను. వెల్లుల్లి కొంచెం ఘాటు ఎక్కువగా ఉంటుంది కనుక కారం పొడి అంత ఎక్కువ తీసుకోకూడదండి. కొంచెం చూసుకునేసి వేసుకున్నాం అనుకోండి, మనం నెయ్యితో తినేటప్పుడు కొంచెము సప్పసప్పగా లేకుండా ఉండేటట్టుగా చూసుకోవాలి. ఒక 3 స్పూన్ వరకు యాడ్ చేశాను. ఇందులోకి సాల్ట్ మాత్రము కల్లుప్పు కాకుండా ఇలా నున్నుప్పే తీసుకోవాలండి, ఎందుకంటే కల్లుప్పు అయితే సరిగా మెదగదనమాట. తగినంత ఉప్పు. ఇంకంతే అండి, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా పట్టవు, చాలా టేస్టీగా ఉంటుంది మా రాయలసీమ స్టైల్ ఎల్లిపాయ కారం. ఇంకా మరీ మెత్తగా కాకుండా కొంచెం ఆన్ చేస్తూ ఆఫ్ చేస్తూ, మిక్సీ గిన్నెకి పాస్ బటన్ ఉంటుంది కదా, అది ఆన్ చేస్తూ ఆఫ్ చేస్తూ మిక్సీకి వేసుకోవాలండి. కొంచెం అన్నంలో కలుపుకుంటే చాలండి, అన్నం మొత్తానికి అవుతుందన్నమాట. మరీ ఎక్కువ వేసుకుంటే కారం ఎక్కువ అవుతుంది, కొంచెం ఘాటు ఎక్కువగా ఉంటుంది కనుక.
అన్నంలో కొంచెం వేసుకునేసి కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి చాలా మంచిదండి. డైలీ ఒక వెల్లుల్లి రెబ్బరు మనము ఎర్లీ మార్నింగే తిన్నామనుకోండి, హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా రాకుండా ఉంటాయని అంటుంటారు కదా. మనం ఎలాగో పచ్చి వెల్లుల్లి అయితే తినలేము, అలాంటప్పుడు ఇలా ఎల్లిపాయ కారం అనేది మనం మిక్సీకి పట్టుకునేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉంటుంది, బయట ఉన్నా కూడా ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉంటుందండి. ఏమంటే కొంచెం స్మెల్ అది పోకుండా ఉంటుంది అన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనం డైలీ మధ్యాహ్నం పూట అన్నం తినేటప్పుడు ఇలా ఎల్లిపాయ కారంతో ఒక్క ముద్ద అన్నం తిన్నా కూడా హెల్త్కి చాలా మంచిది, ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇంకా ఎల్లిపాయలు ఒలిసి ఎల్లిపాయ కారం నూరేసరికి ఇంకా కుక్కర్ విజిల్ కూడా వచ్చిందండి. అన్నం చూడండి ఎంత బాగా మెత్తగా ఉడికిపోయిందో. ఇప్పుడు మనం ఏదైనా గరిటతో కానీ లేకుంటే ఇలా పప్పు గుత్తి ఉంటుంది కదా, పప్పు గుత్తితో కానీ మెత్తగా మెదిపామనుకోండి, సంగటి మెత్తగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది కదా. అన్నాన్ని మెత్తగా మెదిపిన తర్వాత ఇలా రాగిపిండి అనేది వాటర్లో మిక్స్ చేసేసి వేసామనుకోండి, ఉండలు కట్టకుండా ఉంటుంది. తర్వాత అంతా ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసామనుకోండి, రాగిపిండి బాగా కలిసిపోతుంది అనమాట. ఇదిగోండి ఇలా బాగా మిక్స్ చేసామనుకోండి, రాగిపిండి అంతా బాగా కలిసిపోయింది చూడండి. ఇలాగనే ఉండాలన్నమాట. ఒక 2 మినిట్స్ పాటు కుక్కర్ విజిల్ అనేది పెట్టకుండా ఊరికే పైన మూత అలా పెట్టేసి ఒక 2 మినిట్స్ పాటు లో ఫ్లేమ్ పెట్టేసి పెట్టామనుకోండి, మనము పచ్చిది రాగి పిండి వేసాం కనుక పిండి అనేది కొంచెం పచ్చివాసన లేకుండా బాగా ఉడుకుతుంది. రాగి సంగటి మటన్ పులుసు రెడీ అయిపోయిందండి. ఆల్రెడీ చాలా వీడియోస్ మీరు చూస్తూ ఉంటారు కనుక ఇంకా నేను మటన్ పులుసు ఎలా ప్రిపేర్ చేయాలనేది నేను వీడియో సపరేట్గా డీటెయిల్గా అందులో ఏం షేర్ చేయలేదండి. ఏం లేదండి, మసాలా అంటూ కొత్తిమీర, అల్లము, తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు, తర్వాత 1 లేదా 2 టొమాటోస్, చిన్న టొమాటోస్ మరీ ఎక్కువ వేసుకుంటే పులుపు వస్తుంది అనమాట. టొమాటోస్ అన్నీ కలిపేసి కొంచెం కొబ్బరి ముక్కలు అన్నీ కలిపేసి మెత్తగా మిక్సీకి అయ్యేటట్టుగా మిక్సీకి వేసి ఆ పేస్ట్ వేసామనుకోండి, మటన్ పులుసు చిక్కగా వస్తుంది అంతే. ఇంకా ఫ్రెష్గా ధనియాల పొడి, అలాగనే కొంచెం మటన్ మసాలా వేస్తే సరిపోతుంది. ఎందుకంటే ఆయిల్ తక్కువగా ఇవాళ అయితే కొంచెం పులుసు పులుసుగా, కొంచెం పులుసు ఎక్కువగా ఉండేటట్టుగా ఇలా ప్రిపేర్ చేశానండి. మామయ్య చూసి మెత్తని ముక్కలు వేస్తాను. రాగి సంగట్లే కనుక ఇలా కొంచెం పలచగానే ఉండేటట్టుగానే ప్రిపేర్ చేశానండి. పైగా అత్తయ్య మామయ్య కొంచెం మసాలా అంత ఇష్టపడరు అనమాట, మరి ఎక్కువ చిక్కగా కూడా ఇష్టపడరు, ఇలా కొంచెం పలచగానే ఉండాలంటారు అనమాట. అందుకని ఇలా కొంచెం పలచగానే ఉండేటట్టుగా మసాలా ఎక్కువ వేయకుండానే ఇలా ప్రిపేర్ చేశానండి. ఇంకా కుక్కర్లో వెన్నపూస లెక్క రాగి సంగటి కూడా రెడీ అయిపోయింది చూడండి. విత్ ఇన్ మినిట్స్ లోపల రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది, ఉండలు అనేది అస్సలు లేకుండా ఉంటాయండి. ఇలాగనే పెట్టేసాను అనుకోండి, ఈ ప్లేట్లో మామయ్య ఏమంటాడంటే ముద్ద చేయలేదమ్మా అంటాడు అనమాట. అందుకని అత్తయ్య మామయ్యకు ఇలా ముద్ద చేస్తానండి. ఊర్లో అలవాటు రాగి ముద్దలు అంటాం కదండి, అందుకనేసి ఇలా ఒక ప్లేట్కు తేమ చేసుకునేసి ముద్ద ఈజీగా ప్రిపేర్ చేయొచ్చండి. ఇలా ముద్ద చేయడం కూడా నాకు మా అత్తయ్య నేర్పింది. సంగటి నీకు ఇష్టమని సంగటి మటన్ పులుసు బాగా మెత్తగా నములు.
ఏం కావాలా? అవును. ఏమి ఆమె తింటుందిలే, ఆమె చూస్తున్నావా?
ఆమెనే చూసే, ఎప్పుడు ఆమె మీదనే కాన్సన్ట్రేషన్ అంతా.
అది తీరితే లేదా అని.
ఫుల్గా నిద్రపోయేసి
నిద్రపోయినావా బాగా?
మజ్జిగ మజ్జిగ ఉన్నాడు.
నిద్రపోయినావా?
పిల్లలు కదా నిద్రపోయిన మంచిగా ఉంటారు, అట్లా మంచిగా ఉంటాడు.
ఆ? ఆ? ఆ, నిద్రపోయినావా?
నిద్రపోయినారు. ఇంకా అత్తయ్య మామయ్య భోజనం చేసిన తర్వాత ఇదిగోండి నాకు వచ్చేసి ఎల్లిపాయ కారం వేడివేడి అన్నంలో కొంచెమే చాలు. ఇలా ఎల్లిపాయ కారం వేసుకునేసి ఇలా కొంచెం ఎక్కువగా నెయ్యి వేసుకొని తిన్నామనుకోండి. తప్పకుండా ఎల్లిపాయ కారం ఈ విధంగా ట్రై చేయండి. కొంచెం ఎల్లిపాయ కారం అయినా కానీ అన్నం మొత్తానికి సరిపోతుందండి. చూడగానే నోట్లో నీళ్ళు ఊరేలా ఎల్లిపాయ కారం చాలా కమ్మ కమ్మగా అన్నం మొత్తం లాగించేస్తారండి. హెల్త్ కూడా చాలా మంచిది. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఎండలు బీభత్సంగా ఉన్నాయి కదండి. భోజనం చేశాక ఇంకా మధ్యాహ్నం పూటనే మున్సిపాలిటీ వాటర్ వస్తాయండి. మధ్యాహ్నం నిద్రపోవడానికి కూడా కాదనమాట. 2 ట్యాంకులు నిండేసరికి దగ్గర దగ్గర ముక్కాలు గంట గంట టైం తీసుకుంటుంది. ఈవినింగ్ అవుతుంది. మళ్ళీ ఈవినింగ్ టీ టైమ్స్ స్టార్ట్ అవుతుంది కదా, ఇంకా తర్వాత అన్ని పనులు స్టార్ట్ అవుతాయి. అదండి వాళ్ళ వీడియో. సండే స్పెషల్గా ఇంట్లో మామయ్య కోసం చేసిన మటన్ పులుసు, అలాగనే టేస్టీ టేస్టీగా ఉండే హెల్త్కి చాలా మంచిదైన ఎల్లిపాయ కారం తప్పకుండా ట్రై చేసి తిని చూసి ఎలా వచ్చి కంపల్సరీగా కామెంట్ చేయండి. వీడియో అయితే మీ అందరికీ నచ్చుతుంది, అలాగే యూస్ఫుల్ అవుతుంది అనుకుంటాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్, బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. ఇలాగే మంచి మంచి మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్తో నేను మీ ముందుకు వస్తూ ఉంటాను. అంతవరకు సెలవు. Thank you for watching. బయట తిరిగే పక్షులకు అందు కొన్ని నీళ్ళన్నా ఏర్పాటు చేస్తుండండి. మేము కూడా నీళ్ళన్నా ఏర్పాటు చేసాము. అందుకనేసి కొంచెం ఇక్కడ పక్షులను తిరుగుతూ ఉంటాయి, వాటి కీస్ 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 అనేసి సౌండ్లు అనేది వస్తూ ఉంటాయి అన్నమాట. పాపం ఎండలు ఎక్కువయ్యాయి కదండి, అవి కూడా విలువిల్లు ఆడిపోతున్నాయి. వీలైనంత వరకు వాటికి ఫుడ్ కానీ లేకుంటే వాటర్ కానీ అరేంజ్ చేయడానికి ట్రై చేయండి. Once again thank you for watching. Bye అండి.